హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన వారంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. చనిపోయిన వ్యక్తి పెళ్లిలో ప్రత్యక్షం కావడం, పెళ్లి కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ పెళ్లికి పెద్ద దిక్కుగా నిలవడం, అందరితో కలిసి భోజనం చేయడం, నూతన వధూవరులను ఆశీర్వదించడం ఇలాంటివన్నీ చకచకా చేసేశాడు. చివరిగా ఇక వెళ్ళొస్తానంటూ కుటుంబ సభ్యులందరికీ చెప్పి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ఇటీవల తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెంలో జరిగింది. కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండి తమ్ముడి పెళ్లి జరిపించాల్సిన అన్న అంతకు ముందే రోడ్డు ప్రమాదంలో మరణించాడు. కానీ ఆ కుటుంబానికి పెద్ద కొడుకు ఉంటే ఆ సంతోషమే వేరు అనిపించింది. తమ్ముడు కూడా అలాగే ఆలోచించాడు. ఎలాగైనా మా అన్నయ్య పెళ్లిలో ఉండాల్సిందే అనుకున్నాడు. వారు అనుకున్నట్లే చనిపోయిన పెద్ద కుమారుడు స్వర్గం నుండి పెళ్లికి వచ్చేశాడు. ఆయనను చూసిన కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేవు. పెద్ద కుమారుడు రాకను చూసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అయ్యారు. బంధువులంతా చూస్తూ ఆశ్చర్యపోయారు. స్వర్గం నుండి వచ్చిన ఆ వ్యక్తి వధువు మెడలో తాళి కడుతున్న తమ్ముడి పెళ్లిని కల్లార చూశాడు. వధూవరులను రెండు చేతులతో ఆశీర్వదించాడు. కుటుంబ సభ్యులందరితో కలిసి విందు ఆరగించాడు. అందరితో కలిసి గ్రూప్ ఫోటో దిగాడు. ఇక వెళ్ళొస్తాను అంటూ అందరికీ సెలవు చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా తల్లిదండ్రుల ఆనందాన్ని, తమ్ముడి కోరికను ఏఐ టెక్నాలజీ నిజం చేసింది. నిజంగానే చనిపోయిన తమ కుటుంబ సభ్యుడు భౌతికంగా ఇక్కడ లేకున్నా పెళ్లి వేడుకలో మాత్రం భాగస్వామ్యం అయినట్టు ఏఐ సృష్టించి అదే పెళ్లిలో అందరికీ చూపించి కన్నుల పండుగ చేసింది. ఆ వీడియో చూస్తూ కుటుంబం ఒకవైపు ఆనందం, మరోవైపు కన్నీరుతో భావోద్వేగానికి గురయ్యారు. ఆ వీడియోలో ఉన్నది అభూత కల్పనే అయినప్పటికీ వారిని మాత్రం కన్నీరు మున్నీరు చేస్తూ గుండె బరువు ఎక్కించింది. ఇది ఇలా ఉంటే ఏఐ టెక్నాలజీ చేస్తున్న ఈ వింతలు మనుషులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించి కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి. మంచి కొరకు వాడితే ఇలాంటి అద్భుతాలు మరెన్నో చేయొచ్చు. అదే టెక్నాలజీని చెడు కొరకు వాడితే మరెన్నో వినాశనాలు చేయొచ్చు. సరికొత్త టెక్నాలజీని కనుగొంటున్నది మానవుడి జీవన ప్రయాణాన్ని సులువుగా చేయడం కోసమేనని మరవద్దు. దాన్ని చెడుగా ఉపయోగించొద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.